జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
జూలై మాసమైనటువంటి 7వ నెలలో చివరి 16 నుండి 31వ తారీఖు వరకు, 16వ తారీఖు మంగళవారము దశమితో మొదలుకొని 31వ తారీఖు బుధవారము ఏకాదశితో ముగిసేటటువంటి ఈ తిథుల మధ్య కాలంలో ధనుస్సు రాశి కలిగినటువంటి వారికి ఈ 15 రోజుల వ్యవధి కాలంలో ఈ రాశి కలిగిన వారి యొక్క అర్ధమాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఎటువంటి ఫలితాలను సూచిస్తాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ముఖ్యంగా గ్రహస్థితి ప్రభావం అనేది ఈ రాశి కలిగిన వారికి కాస్త అనుకూలంగా లేకపోవటం వలన ఈ 15 రోజుల వ్యవధి కాలంలో మధ్య మధ్యలో కొంత అనారోగ్య సంబంధించినటువంటి సమస్యలు తరచూ ఎదురవ్వటము, కుటుంబంలో ప్రశాంతత, కుటుంబ శాంతికి సంబంధించినటువంటి కొన్ని విషయాలలో వ్యతిరేకతలు ఎదురవ్వటము, ఇంట్లో ఉన్నటువంటి కుటుంబంలో ఉన్నటువంటి కుటుంబ సభ్యుల యొక్క బాధ్యతలు కానీ వారికి సంబంధించినటువంటి కొన్ని ఆపదలను కూడా సరిగ్గా డీల్ చేయలేనటువంటి విధానకరమైనటువంటి పరిస్థితులు, కుటుంబంలో కాస్త అశాంతి, ఇంట్లో ఉన్నటువంటి కొద్ది మందితో అయినా ఒకరికి మధ్య ఒకరికి పరస్పరమైనటువంటి ప్రేమాభిమానం లేకపోవటము, చిన్నదానికి పెద్దదానికి మాటకు మాటకు వ్యతిరేకము, ఆ ఒక మాట అంటే ఆ మాటని తిరిగి ఏదో ఒక విధంగా గొడవకి సమస్యకి దారి తీసేటటువంటి ప్రయత్నాలు కుటుంబంలో ఉన్నటువంటి సభ్యులతో, ఇంట్లో ఉన్నటువంటి భార్యా పిల్లలతో కానీ, అన్నదమ్ములతో కానీ, అక్కచెల్లెలతో కానీ, ఇలా మన అనుకునేటటువంటి వాళ్ళతో మాత్రము కాస్త వైరాగ్యము, ఇబ్బంది, గొడవలు ఈ తరహా సంబంధించినటువంటి పనులు మాత్రము ఈ సమయకాలంలో జరిగే అవకాశం మాత్రం ఎక్కువగా ఉంది. అలాగే వ్యాపారం ఎందు కూడా జరిగిన సమయకాలంతో పోలిస్తే ఈ సమయకాలంలో కాస్త ఆదాయం తక్కువగా ఉండటము, నెలవారీ ఖర్చుల్లో ఈ 15 రోజుల వ్యవధి కాలంలో ఆ సంపాదించిన దానికన్నా సొంత డబ్బులు కొంత ఖర్చు పెట్టేటటువంటి పరిస్థితులు అధికంగా జరిగేటటువంటి ప్రయత్నము, కొంతమంది దగ్గర నుంచి రావాల్సిన ధనము చేతికి అందకపోవటం వలన కొంత రుణాలు చేయాల్సినటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో ఏర్పడవచ్చు. ఉద్యోగాలలోనూ నూతనంగా ఉద్యోగ ప్రయత్నాలు చేయాలనుకున్న వారికి అవకాశాలు వస్తాయి, కానీ కొద్దిగా పోస్ట్ పోన్ అవుతాయి. తర్వాత చాలా కాలంగా ఉద్యోగం లేక ఎదురు చూసే వారికి కూడా ఈ సమయకాలంలో ఒక నూతన ప్రయత్నానికి సంబంధించి ఆహ్వానం, లేదంటే కొంత దూర ప్రాంతాలకు వెళ్ళాల్సినటువంటి ప్రయత్నము, కొంతమంది ఒక ఉద్యోగం చేస్తూ, అంటే వారు చేయాల్సిన ఉద్యోగం వేరైతే బతుకు తెరువు కోసం ఒక ఉద్యోగం చేస్తూ వారు చేయాల్సిన దాంట్లో మారాలనుకునే వారికి కూడా ఈ సమయకాలం కొంత మంచి ప్రయత్నంగానే వారికి అనుకూలిస్తుందని చెప్పవచ్చు. అందులో ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక ఈ రాశి కలిగినటువంటి వారికి మాత్రము ఆరోగ్య విషయానికి సంబంధించి కాస్త భయాందోళన కలిగించేటటువంటి వ్యవహారాలు ఉన్నట్టుగానే ఉండి ఆరోగ్యంలో కాస్త అనారోగ్య పరిస్థితులు ఎక్కువగా అవుతుంటాయి. హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాల్సిన పరిస్థితులు, తర్వాత కొంతమంది ఐసీలో కూడా అడ్మిట్ అయ్యేవి, తర్వాత మందులు మాకులు వాడటంతో పాటు ఆపరేషన్లు, సిజేరియన్ సంబంధించినటువంటి కేసులు కూడా ఎక్కువగా పెరిగేటటువంటి పరిస్థితి ఈ ధనుస్సు రాశి కలిగిన వారిలో మాత్రం అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారికి కుటుంబ పరిస్థితులు, ఇంట్లో ఉన్నటువంటి పిల్లల విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి ప్రయత్నాలు చేస్తారు. కానీ పిల్లలకు సంబంధించి కొన్ని ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో సమయానికి లక్ష్మి చేకూర్చకపోవటం వలన వాళ్ళ చదువులకు సంబంధించినటువంటి విషయంలో కొంచెం అప్సెట్ అవ్వటము, తర్వాత పిల్లలు కూడా పెద్దవారు చెప్పినటువంటి మాటని సరిగ్గా వినుకుపోవటము, అటువంటి వాటి వలన కొంత డిస్టర్బ్ అయ్యేటటువంటి పరిస్థితులు మాత్రము ఎక్కువగా అవుతుంటాయి. అదే మాదిరిగా కుటుంబంలోనూ ఏదన్నా పెద్దల నుంచి రావాల్సిన ఆస్తిపాస్తులు కానీ, కొన్ని గతంలో కొని అడ్వాన్సులు ఇచ్చి ఆగిపోయిన పనులు ఏవైతే ఉన్నాయో అవి చేతికి రావాల్సినవి కానీ, ఇంట్లో బయటకు చెప్పుకోలేని, తల్లిదండ్రులకు చెప్పుకోలేనటువంటి కొన్ని వ్యక్తిగతమైన రహస్యమైనటువంటి అంశాల వల్ల మానసికమైనటువంటి బాధపడే వారికి కొంత దుఃఖతతో కూడినటువంటి పరిస్థితులు కూడా ఎక్కువగా అవుతాయి. కాబట్టి రాశి కలిగిన వారికి నరదృష్టి ప్రభావము, జనదోషం, ఏదైతే నరఘోష అనేది ఎక్కువగా వీరి యొక్క కుటుంబ పరిస్థితుల మీద ఉంటుందో దాని ప్రభావం ఇప్పుడు ఎఫెక్ట్ ఎక్కువగా పడుతుంది. కాబట్టి కొన్ని ఆపినటువంటి దైవ కార్యక్రమాలు, చేయవలసినటువంటి దైవకు సంబంధించినటువంటి పనులని దైవ దర్శనాలతో పాటు ఆధ్యాత్మికమైనటువంటి ఎక్కువగా మనసుని దైవం మీద నిమగ్నం చేయటము, ఈ తరహా ప్రయత్నాలు, కొన్ని దాన ధర్మాలు చేయండి. చాలా వరకు మీరు లోతులో పడేటటువంటి సమయం నుంచి కాస్త బయటపడే పరిస్థితులు కూడా ఎక్కువగా ఉంటాయి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.